ప్రతి నిమిషం, ప్రతి సెకండు, ప్రతి సందర్భానికి ఒక అమృతతుల్యమైనటువంటి అర్థం ఉన్నది. మనకున్న మాయా ప్రపంచంలో మనకున్న బిజీ షెడ్యూల్ వల్ల దేని విలువలు మనం పసిగట్టడం లేదు. ఏ నిమిషానికి ఆ నిమిషము, ఏ సెకండ్కి ఆ సెకండ్కి ఎంత శక్తివంతకమైనదో, ఎంత పవిత్రమైనదో పంచాంగకర్తలకు తెలుసు. అయితే ఈనాటి దినము ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా నేను చెప్పేది. ఈరోజు డేట్ ఎంత?
10.
పోయిన సంవత్సరం గురు పౌర్ణమి ఈ డేటుకు రాలేదు. గురు పౌర్ణమిని ఏ ఏ మూలకాలతో, ఏ గణాంకాలతో చూస్తారన్న దానికి పంచాంగ గణనాంకాల ప్రకారంగానే మనం చూడాలి. ఈ పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా తీసుకున్నాం, డేట్ ప్రకారంగా కాదు. అవునా? ఈ పౌర్ణమి రోజు జగతికే విశ్వజనీకమైనటువంటి అద్వితీయమైనటువంటి జ్ఞానాన్ని పంచినటువంటి ఎందరో గురువులు ఈరోజు పుట్టారు. ఈ పౌర్ణమి రోజు ఇప్పటి నుంచి కాదు, యుగాల ఆరంభ దశ నుంచి కూడా ఎందరో ఈ పౌర్ణమి రోజు విశ్వ విజేతలైనటువంటి యోగులు పుట్టారు ఈ దినమున. అందుకే ఈ పౌర్ణమికి అద్వితీయమైనటువంటి జ్ఞాన తేజోరాశికి ఏదో కనెక్షన్ ఉందని చెప్పి బ్రహ్మ ఈ పౌర్ణమును గురువుల పౌర్ణమిగా పట్టాభిషేకం చేసేశాడు. ఈ పౌర్ణమి మనకు 15th August ఎలాగైతే ఇండిపెండెన్స్ డేగా, స్వాతంత్ర దినోత్సవంగా మనం ఎలా ప్రకటించుకున్నామో, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఈ దినమున ఎందరో యోగులు పుడుతున్నారు, ఈ దినమునకు పుట్టేటటువంటి గురువులకు ఏదో కనెక్షన్ ఉందని చెప్పి ఈ పౌర్ణాన్ని జగతి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు, ఇది అంతమయ్యే వరకు ఎందరు గురువులుగా పరిణమిల్లుతారో, ఎవరెవరు గురువులుగా సిద్ధింపజేసుకుంటారో వాళ్ళందరికీ ఈ పుణ్యాన్ని ధారాదత్తం చేశాడు బ్రహ్మదేవుడు. అందుకే ఈ పుణ్యమును కేవలం గురువుల కోసమే అంకితం చేయబడింది. కాబట్టి ఈ పుణ్యము ఈరోజు అంబాత్రయ క్షేత్రంలో మీరున్నారు, ఈ క్షేత్రంలో మీరున్నారు. కానీ క్షేత్రం మీకు కనబడుతుంది, అమ్మ మీకు ఆ ముగ్గురమ్మలు కనబడుతున్నారు, ఇక్కడ దత్తాత్రేయ భగవానుడు కనబడుతున్నాడు. మీ ముందున్న వాళ్ళు మీకు కనబడతారు, వాళ్ళ ముందున్న వాళ్ళు వాళ్ళకు కనబడతారు. మీ అందరికి నేను కనబడుతున్నాను, నాకు మీరందరూ కనబడుతున్నారు. కానీ మీకు నాకు ఎవరికీ కనబడనటువంటి ఒక చైతన్య శక్తి ఇక్కడ ఉన్నది. ఆ చైతన్య శక్తి ఏంటంటే శ్రీ గురు దత్తాత్రేయ భగవానుడే. ఈరోజు ఉదయ సంధ్య 3 గంటల నుండి ఎవరెవరు క్షేత్రంలో కాలు పెట్టారో వాళ్ళందరూ శ్రీ గురు దత్తాత్రేయుని యొక్క కృపా కటాక్షములకు పాత్రులైపోయారు.
నేను 2 గంటలకే ఆయనను ఆవాహన చేశాను ఆత్మధ్యానంలో. ఆచార్యులు మంత్రయుక్తంగా భగవంతుని ఆవాహన చేస్తారు. నేను యోగ బలము చేత యోగమునందు లయమై ధ్యానశక్తి చేత దత్తాత్రేయుని ఆవాహన చేశాను. ఇప్పుడున్నాడు ఆయన ఇక్కడ. ఇప్పుడు ఆయనను విగ్రహ రూపంలోకి ఆవాహన చేసి ఉదయం నేను పంచోపచార పూజ చేశాను. నా గురువు ఆయన కాబట్టి, ఈ జగతికే ఆది గురువు కాబట్టి, ఈ జగతిలో ఎందరు గురువులు పుట్టినా ఆయన అంశారూఢంగానే పుడతారు కాబట్టి ఆయనను మనం స్థాపన ప్రతిష్ఠ చేసి పంచోపచార పూజ నేను చేశారు. ఇంకొక ఆచార్యులు వచ్చి షోడశోపచార పూజ చేశారు. తర్వాత యాగక్రతువు అయిపోయిన తర్వాత మన ఆలయ అర్చకులు కూడా పూజ చేశారు. ఆయనను విగ్రహ రూపేణ మనం అందరం దర్శనం చేసుకున్నాం. సజీవ కళలతో పూర్ణ చైతన్య కళలతోన దత్తుడు మీకు వాక్కుగా ఆశీర్వాదం ఇయ్యాలని చెప్పి ఆయనను పరాశ్రీ స్వామి లోపలికి ఆవాహన చేశారు ఇప్పుడు అర్చకులు. జరిగిన పూజ అదే, జరిగిన పూజ అదే. దీంట్లో తెలిసిన పెద్దలు మేధావులు ఎవరు కూడా దీంట్లో తప్పును వెతకవలదు దయచేసి. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే పఠించింది దత్తాత్రేయ అష్టోత్తరం కాబట్టి తప్పును వెతకడంలో కూడా తప్పే ఉన్నది కాబట్టి తప్పు వెతకొద్దు. గురు పౌర్ణిమ విశిష్టత ఇది. రెండవది, ప్రతి గురు పౌర్ణమికి సనాతన బంధువులందరూ, హిందువులందరూ ఏదో ఒక గురుపాదములకు అంకితం కావాలి. ఈ సంవత్సరం వీలు పడలేదు, వదిలేద్దాం, వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం సత్యంత వరకు ఏదో ఒక పుణ్యానికి తప్పకుండా ఒక సద్గురుమూర్తి పాదపద్మముల చెంతకు వెళ్ళి, అయ్యా నా జన్మలో అన్నీ అనుభవించాను, భోగంలో యోగి వేమన కన్నా మించిన భోగి లేడు ఈ జగతిలో. ఆయనతో పోలిస్తే మనం ఏమి భోగం చేస్తాం? మీరు తాగే తాగుడు ఒక తాగుడా కాదు, మీరు తినే తిండి ఒక తిండి కాదు. మీరు స్త్రీలైతే పురుషులతో, పురుషులైతే స్త్రీలతో మీరు భోగించే భోగం భోగం కాదు. వేమన యోగి కాళ్ళకంటిన దుమ్ముకు సంబంధం కాదు. అంతటి భోగలాలసాలు చూసిన మాకు విరక్తి కలిగి జన్మ వెళ్ళిపోయే దశకొచ్చింది. వెళ్ళిపోయే ఈ జన్మకు ఒక అర్థమంటూ మాకు ప్రసాదించు తండ్రి అని ఆ గురువు పాదాలను పట్టుకొని గురువు చేత ఉపదేశ సంస్కారము ప్రతి ఒక్కరూ తీసుకోవాలి.
చూడండి, ప్రపంచం చాలా పెద్దది. ఒక భారతదేశంలో మాత్రమే ఈ విలువలు దాగి ఉన్నాయి. ఇప్పటికీ మాణిక్యాలలాగా, వజ్రాలలాగా, అమృతంలాగా ఈ విలువలు ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడ లేవు. మన సనాతన బంధువులు ఎక్కడెక్కడైతే సెటిల్ అయినారో, అమెరికాలో, కెనడాలో, లండన్లో, వాళ్ళు పాటించి అక్కడ వాళ్లకు ఈ జ్ఞానజ్యోతిని చూపిస్తున్నారు. అసలైన వెలుగు ఇది, అసలైన జీవన జ్యోతి ఇది, అసలైన ముక్తి మోక్ష జ్యోతి ఇదని మన వాళ్ళు అక్కడ చూపిస్తున్నారు. వాళ్ళు మన ధార్మిక గురువులు చెప్పేటటువంటి ప్రవచనాలకు ఆకర్షితులై అక్కడ వాళ్ళు ఇప్పుడు సత్యమైన జ్ఞానం లోపలికి వస్తున్నారు. ఇంతటి పరమ పవిత్రమైనటువంటి జ్ఞానం ఈ దేశంలో ఉండి మనం పుట్టాము కాబట్టి హిందువు అనేవాడు హిందువుగా పుట్టిండు, గర్వపడవచ్చు. కానీ పోయేటప్పుడు హిందువు హిందువుగా కాదు, దైవ బంధువుగా వెళ్ళవలే. ఎట్లా పోతాము? మనమందరం పరమాత్మ అంకురలమే. పరమాత్మ నుంచి విడిపడ్డాం కాబట్టి మనలో ఆత్మ ఉందని పెద్దలు చెప్తారు. పరమాత్మ యొక్క ఒక అణువుగా మనం వచ్చాము కాబట్టి ఆత్మలమైనాము. ఆత్మకు ఒక శరీరాన్ని భగవంతుడు రూపకల్పన చేసి ఇచ్చాడు. వెళ్ళేటప్పుడు మనం ఇదే దేహంతో వెళ్ళకూడదు. వచ్చేటప్పుడు తల్లి గర్భమునందు బయటకు వచ్చేటప్పుడు ఎంత పరమ పవిత్రంగా వచ్చావో అంతే పవిత్రంగా కాలధర్మం లోపలికి నువ్వు వెళ్ళాలి. అంటే వేదాంత శాస్త్రంలో, యోగ శాస్త్రంలో ఏం చెప్తారు?